హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ సేమియా. చాలామంది సేమియా చేస్తే చల్లారిన తర్వాత గట్టి పడుతుంది, కానీ ఇలా చేస్తే చల్లారిన తర్వాత అస్సలు గట్టిపడదు. నేను ఈ రెసిపీ ఒక వంద సార్లు చేసి ఉండొచ్చు, ఎప్పుడు కూడా ఫెయిల్ కాలేదు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మన ఈ సేమియాకి మంచి టేస్ట్ని ఇచ్చేది ఒకటి ఉంది, అదేంటంటే బెల్లం. ఇలా బెల్లాన్ని సన్నగా తురుముకొని ఒక కప్లోకి తీసుకోండి. ఒక కప్పు సన్నగా తురుముకున్న బెల్లాన్ని ఒక గిన్నెలో వేసి రెండు కప్పుల దాకా నీళ్ళను పోసుకొని అలాగే రెండు యాలకులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం అంతా కూడా కరగాలి. బెల్లం అంతా కూడా ఇలా కరిగించుకొని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసి అలాగే సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా మంచిగా జోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ లాగా వేయించుకోవాలి. ఇలా ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను రెండు కప్పుల దాకా సేమియాని తీసుకుంటున్నాను. ఈ రెండు కప్పుల సేమియా అనేది ఫైవ్ మెంబర్స్కి ఒక్కొక్క కప్పు దాకా వస్తుంది. ఈ సేమియా అంతా కూడా నెయ్యిలో బాగా ఒక టెన్ మినిట్స్ దాకా వేయించుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా రావాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ దాకా వాటర్ పోసుకోండి. వాటర్ని పోసుకున్న తర్వాత అంతా కూడా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకోండి. చూసారు కదండి, ఇలా మెత్తగా కాకుండా లైట్గా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న దాన్ని ఇంకొకసారి మంచిగా కలిపేసి ఇప్పుడు హాఫ్ కప్ దాకా చక్కెర వేసుకోవాలి. మీ షుగర్ని మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. మేము స్వీట్ ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం ఎక్కువనే వేస్తున్నాను. చక్కెర వేసిన తర్వాత ఇలాగ ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి వన్ గ్లాస్ దాకా మిల్క్ని వేసుకోవాలి. చిక్కడి పాలను వేసుకున్నాను. చిక్కడి పాలను వేసుకుంటేనే సేమియా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి కలిపేసి మూత పెట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ దాకా ఉడికించండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉడికింది, సెవెంటీ పర్సెంట్ ఉడికింది. మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఇంకో టూ మినిట్స్ అలా ఉడికించుకోండి. ఇలా కొద్దిగా చిక్కబడిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా సేమియాలో వేసేసి బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. సేమియా అంతా కూడా చల్లారిపోవాలి, కొంచెం కూడా హీట్లో అస్సలు ఉండకూడదు. ఇలా సేమియా అంతా చల్లగా అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, వాటిని ఇందులో పోసేసి బాగా ఒకసారి కలుపుకోవాలి. ఖచ్చితంగా సేమియా చల్లారిన తర్వాతనే ఈ బెల్లం నీళ్ళు అనేది వేసుకోవాలి. అలాగే లాస్ట్లో కొన్ని పాలను కూడా యాడ్ చేసుకోండి. చూసారు కదండి ఎంత మంచిగా వచ్చిందో. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది.
ఈ బెల్లం నీళ్లు వేస్తాం కాబట్టి సేమియా హైలైట్ టేస్ట్ ఉంటుంది. ఇలా చేస్తే సేమియా టేస్ట్తో పాటు చల్లారిన తర్వాత అస్సలు గట్టిపడదు. మీరు కూడా ట్రై చేయండి. మీరు ఎవరైనా నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching. Bye.